ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటే ఏమి తెలియాలి, కనీసము నేను చెప్పే విషయాలు ఇవి చూసిన ప్రమాణంగా తెలిస్తే చాలు. కొంతమంది మాకు ఏమీ తెలియదండి అయినా కానీ నేర్చుకోవచ్చు అని అడుగుతున్నారు. హ్యాపీగా నేర్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అయితే నేను ఎందుకు అలా చెప్తున్నానంటే, నేను చెప్పే విషయాలు చిన్న బిడ్డలు కూడా స్పూనింగ్ చేసినట్టుగా, స్పూన్తో అన్నం తిన్నట్టుగా ఉంటుంది. అంత సులభంగా అర్థమైపోతుంది. మెయిన్గా ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది డిపెండ్ అయ్యేది ఈ నాలుగు అంశాల మీద. ఒకటి, తొమ్మిది గ్రహాలు, అది మీకు తెలుసు. ఏమిటంటే ఆదివారం నుండి శనివారం వరకు ఉండి దాంతోపాటు రాహు కేతువు కలుపుకుంటే చాలు. అంటే ఆదివారం అనేది సూర్యుని తెలియజేస్తుంది, ఇలా సోమవారం అనేది చంద్రుని తెలియజేస్తుంది. ఇలా తీసుకుంటే గ్రహాలు తొమ్మిది గ్రహాలు, అందులో ఏడు వారాలే తెలిసిపోయినాయి. ఇంకా రెండు గ్రహాలు వచ్చి రాహుకేతు. అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు మరియు కేతువు. ఆ తొమ్మిది గ్రహాలు ఎవరికైనా తెలుసు. పన్నెండు భావాలంటే మేషం నుండి, కాలపురుషుని మొదటి భావం నుండి మొదలవుతుంది. ఇది మేషము, ఇది వృషభము, మీకు తెలుసుంటుంది. ఇది మిథునము, ఆ తర్వాత వచ్చి ఇది కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనుస్సు, మకరము, కుంభము మరియు మీనం. ఇవి ఎవరికైనా తెలుసు, పన్నెండు భావాలు. అయితే ఈ భావాల అధిపతులు మీకు తెలిసి ఉండాలి. ఈ భావాల యొక్క పేర్లు తెలిసిపోయింది కాబట్టి భావాల అధిపతులు మేషానికి మీకు తెలుసు కుజుడు, వృశ్చికానికి కూడా కుజుడే అధిపతి, వృషభానికి శుక్రుడు అధిపతి, తుల కూడా శుక్రుడి అధిపతి, మిథునానికి బుధుడు అధిపతి, కన్ని కూడా బుధుడు అధిపతి, సింహానికి సూర్యుడు అధిపతి, కర్కాటకానికి చంద్రుడు అధిపతి, ధనుసుకి గురువు అధిపతి, మకరానికి శని అధిపతి, కుంభానికి శని అధిపతి, మీనానికి కూడాను గురువు అధిపతి. ఇవి తెలియాలి. అయిపోయింది. అదేవిధంగా ఇరవై ఏడు నక్షత్రాలు, ప్రతి భావంలో ఏ నక్షత్రాలు ఉంటాయో తెలియాలి. ఇరవై ఏడు నక్షత్రాలు అంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్య, పునర్వసు తర్వాత పుష్యమి, ఆశ్లేష, తర్వాత మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిషము, పూర్వాభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. ఈ ఇరవై ఏడు నక్షత్రాలు సంప్రదాయ జ్యోతిష్యం ప్రకారంగా తెలుసుకోవాలి. అయితే ఏ ఏ భావాలలో ఏ నక్షత్రాలు ఎంతవరకు ఉంటాయో చూడాలి. అందులో మేషము తీసుకుంటే మేషంలో జనరల్ గా అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కుజుని కృత్తిక వచ్చి ఒక ఒక పాదం ఉంటుంది. అంటే మేషంలో మూడు మూడు నక్షత్రాలు ఉంటాయి, మొత్తం తొమ్మిది పాదాలు. అలాగే ఒక్కొక్క భావాన్ని కూడాను మనము తెలుసుకోవాలి. అలాగే వృషభంలో తీసుకున్నట్లయితే కృత్తిక మూడు పాదాల వరకు, మూడు నాలుగు పాదాలు, రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. అలాగే రోహిణిలో కూడాను నాలుగు పాదాలు ఉంటాయి. మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటుంది. మిథునంలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునరుష ఒకటి రెండు మూడు పాదాలు మిథునంలో ఉంటాయి. అలాగే కర్కాటకం వెళ్ళినట్లయితే పునరుషు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదాలు ఉంటాయి, ఆశ్లేష కూడా నాలుగు పాదాలు ఉంటాయి. అదేవిధంగా సింహంలో కూడా తీసుకున్నట్లయితే మక నాలుగు పాదాలు ఉంటాయి, పుబ్బ నాలుగు పాదాలు ఉంటాయి, ఉత్తర ఒకట పాదం మాత్రమే ఉంటుంది. తర్వాత కన్యలో వెళ్తే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి, హస్త నాలుగు పాదాలు ఉంటాయి, చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి. తులలో వచ్చి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు ఉంటాయి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటే, వృశ్చికములో వచ్చి మనకి విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు పాదాలు ఉంటాయి, జ్యేష్ఠ కూడా నాలుగు పాదాలు ఉంటాయి. ధనుసులోకి వెళ్ళినట్లయితే మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తర ఒక పాదం ఉంటుంది. అదేవిధంగా మకరంలోకి వెళ్తే ఉత్తరాషాఢ ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటుంది. ఉత్తరాషాఢనే అక్కడ స్టార్ట్ అవుతుంది మకరంలో. రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటుంది, ధనిష్ట రెండు పాదాలు ఉంటాయి, ఒకటి రెండు పాదాలు. కుంభంలో మూడు నాలుగు పాదాలు ధనిష్ట ఉంటే శతభిషం నాలుగు పాదాలు ఉంటుంది. అలాగే పూర్వభద్ర అనేది ఒకటి రెండు మూడు పాదాలు ఉంటే నాలుగో పాదం వచ్చి మీనంలో ఉంటుంది పూర్వభద్ర. ఉత్తరాభద్ర నాలుగు పాదాలు ఉంటాయి, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. ఇవి మనకు తెలియాలి. ఇది నెక్స్ట్. నెక్స్ట్ ఏమిటంటే ప్రతి భావంలో ఏ నక్షత్రాలు ఉన్నాయో తెలిసిపోయింది. దీనికంటే ఒక ఫార్ములా కూడా ఉంటుంది. అదేమిటి? అశ్విని భరణి కృత్తిక పాదం మేషం, కృత్తిక త్రయోపాదం రోహిణి మృగశిరార్ధం వృషభం, మృగశిరార్ధం ఆరుద్ర పునర్షు త్రయోపాదం మిథునం, పునర్షు పాదం పుష్యమ ఆశ్లేషాంతం కర్కాటకం. అదేవిధంగా మక పుబ్బ ఉత్తర పాదం సింహం, ఉత్తర త్రయోపాదం హస్త చిత్తార్థం కన్యా, చిత్తార్థం స్వాతి విశాఖ త్రయోపాదం తుల. అలాగే విశాఖ పాదం అనురాధ జ్యేష్ఠాంతం వృశ్చికం, మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ పాదం ధనుసు, ఉత్తరాషాఢ త్రయోపాదం శ్రవణ ధనిష్టార్థం మకరం, ధనిష్టార్థం శతభిషం, పూర్వాభద్ర త్రయోపాదం కుంభం, పూర్వాభద్ర పాదం ఉత్తరాభద్ర రేవతి అంత్యం మీనం అన్నట్టుగా ఒక ఫార్ములా ఉంటుంది. దాన్ని కూడా నేర్చుకోవచ్చు. అలా నేర్చుకుని కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడికి అయింది. ఆ తదుపరి ఏమిటంటే ఇప్పుడు గ్రహాలు కూడా తెలిసిపోయినాయి. మేషం వృశ్చికానికి ఏమవుతుందంటే కుజుడు అధిపతి, వృషభము తులకి అధిపతి శుక్రుడు, మిథునము కన్యక అధిపతి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి సూర్యుడు అధిపతి, మకర కుంభములకు శని అధిపతి, ధనుస్సు మీనములకు గురువు అధిపతి. ఇది కూడా తెలిసిపోయింది. ఇప్పుడు మీ దగ్గర ఒక జాతకం వస్తా ఉంది. అప్పుడు చూసేటప్పుడు ఏం చేయాలంటే, ఉదాహరణకి మనకి కర్మారిష్టి గురించి ఇంత ముందు క్లాస్లో చెప్పినాం. ఇప్పుడు ఉదాహరణకి కర్కాటక లగ్నం అనుకుందాం. కర్కాటక లగ్నం అనుకుందాం. ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు భావాలు ఇచ్చాం. లగ్నార్థ ఇవ్వాలి మనం భావాల్ని, రాశి పరంగా ఇవ్వకూడదు. ఇప్పుడు లగ్నానికి లగ్నంలోనే గురువు ఉచ్చ పొందుతారు జనరల్ గా. ఆ గురువు ఇక్కడ ఉన్నారు అనుకుందాం, ఇక్కడ తులాలో ఉన్నారు అనుకుందాం. తులలో కూడాను విశాఖ నక్షత్రంలో ఉన్నారు, విశాఖ నక్షత్రము రెండవ పాదంలో ఉన్నారు అనుకుందాం. ఓకేనా? ఇది ఇది ఒకటే మనకి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు దీనిని ఏ విధంగా మనము లెక్క కడతాము, ఆ జాతకునికి ఏమి కర్మ అధికంగా ఉందనేది డిఎన్ఏఆస్ట్రాలజీ ప్రకారంగా కనెక్ట్ చేస్తాం. గురువు ఎక్కడున్నా కానీ డిఎన్ఏఆస్ట్రాలజీ ప్రకారంగా ఏమి కర్మ ఇస్తారంటే ఈ యొక్క భావానికి, నాలుగో భావానికి రాహు కర్మ ఇస్తారు. ఎవరికి రాహు కర్మ ఇచ్చారంటే నాలుగో భావం అనేది ఎవరిదంటే తల్లికి, బంధుత్వ కారకత్వాల్లో. నాలుగో భావం అనేది ఏమిటంటే అసెట్. అసెట్ అంటే ఏమిటంటే ఆస్తి పాస్తులు. ఇది బాగా గమనించండి. అయితే నాలుగో భావ అంటే ఇక్కడ నాలుగో భావంలో కర్కాటక లగ్నానికి నాలుగో భావంలో గురువు విశాఖ నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మళ్ళీ రాహు కర్మ వచ్చింది. అంటే రెండు బలమైన రాహు కర్మలు ఈ కర్కాటక లగ్నానికి నాలుగో భావానికి ఉంది. అంటే నాలుగో భావం ఏమిటి? అసెట్, తల్లి, అదే కదా విద్య కూడా తీసుకోవచ్చు, ప్రాథమిక విద్య, ప్రాథమిక విద్య కూడా తీసుకోవచ్చు. అలాగే విశాఖ నక్షత్రంలో పడింది కాబట్టి రాహుకర్మ. ఇక్కడ రెండు రాహుకర్మలు వచ్చాయి, ఇది అక్కడ గుర్తుపెట్టుకోండి. అంటే రాహుకర్మను తెలియజేసే గ్రహం గురువు, రాహుకర్మ దృష్టి కలిగినటువంటి విశాఖలోనే కూర్చుంది కాబట్టి ఇక రెండు కర్మలు. అదే గురువు ఇప్పుడు నాలుగో భావంలో కూర్చో ఉన్నారు, తల్లికి గాని లేదా అసెట్స్ గాని రాహుకర్మ వచ్చింది. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ గురువు ఈ కర్కాటక లగ్నానికి ఏ ఏ భావాలకి అధిపతి వహించే గ్రహం అని చూడాలి. గురువు ధనుసుకి మరియు మీనానికి ఆధిపత్యం వహించే గ్రహము. అయితే ధనుసు ఎన్నో భావంగా వచ్చిందంటే ఆరో భావంగా వచ్చింది, మీనము తొమ్మిదవ భావంగా వచ్చింది. ఈ ఆరో భావానికి మనం ఏమి కర్మ రిజిస్టర్ ఇస్తామంటే శని కర్మని ఇస్తాము. ఈ తొమ్మిదవ భావానికి రాహు కర్మని ఇస్తాం. అంటే లగ్నా లగ్నాత్ లగ్నంలో నుంచి నాలుగో భావంలో గురువు అనే గ్రహం కూర్చొని ఉంటే ఆ గురువు అనే గ్రహము ఈ లగ్న ఈ భావానికి, ఈ నాలుగో భావం అనబడే తల్లికి గాని, అసెట్స్ గాని, విద్యకి గాని ఏమి కర్మనిస్తా ఉందంటే రాహు కర్మనిస్తా ఉంది. అదే విధంగా గురువు ఏ నక్షత్రంలో కూర్చోందంటే విశాఖ నక్షత్రంలో కూర్చోంది కాబట్టి ఆ విశాఖ అనేది ఏమి కర్మారిష్ని ఇస్తుంది? రాహు కర్మారిష్ని ఇస్తుంది. ఈ విశాఖ అనే రాహు కర్మ రిజిస్ట్రీ గురువుకు పోతుందా లేదా గురువు యొక్క అధీన భావాలైనటువంటి భావ బంధుత్వ కారాలకి వెళ్తుందంటే ఈ నాలుగో భావంలో ఉన్నటువంటి గురువు ఏ ఏ భావాలకైతే ఆధిపత్యం వహిస్తారో ఆ భావాలకి గురు కర్మ రాహు కర్మ వెళ్ళిపోతుంది. అంతేగాని రాహు గురువుకి వచ్చే కర్మ ఏమిటంటే ఈ యొక్క భావము తుల అనే భావము డిఫాల్ట్ గానే చంద్రుని కర్మ రిజిస్ట్ని కలిగి ఉంటుంది కాబట్టి చంద్రుని కర్మ రిజిస్ట్రీ అనేది గురువుకు వస్తుంది. ఇక్కడ గురువు ఎవరంటే ఆరవ భావం మరియు మీనానికి చెందినటువంటి వారు. గురువు అనేది ఏమిటంటే మనం తీసుకుంటే సంతానానికి తీసుకుంటాం కాబట్టి సంతానానికి చంద్రుని కర్మ వస్తుంది. అదేవిధంగా నాలుగో భావంలో వెళ్ళి కూర్చున్నారు కాబట్టి ఈ నాలుగో భావం ఆల్రెడీ బుధుని యొక్క కర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటుంది కాబట్టి బుధుని కర్మ కూడా వస్తుంది. ఇది కొద్దిగా డీప్ గా మనం వెళ్తే, కానీ అంతవరకు మనం వెళ్ళకండి. జస్ట్ మీరు ఇప్పుడు ఫండమెంటల్స్ నేర్చుకుంటున్నారు కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క గురువు కూర్చున్న నక్షత్రం రాహు కర్మ రిజిస్ట్ని ఇచ్చింది. ఈ రాహు కర్మ రిజిస్ట్రీ ఆరో భావానికి తొమ్మిదవ భావానికి భావాధిపతి అయిన గురువుకి చేరింది కాబట్టి ఈ గురువు ఆరవ భావానికి మరి తొమ్మిదవ భావానికి చెందినారు కాబట్టి ఈ గురువు ఎక్కడ కూర్చున్నారంటే నాలుగో భావంలో కూర్చొని ఈ భావానికి శని కర్మని ఇస్తారు మరియు రాహు కర్మని ఇస్తారు. ఇప్పుడు రాహు కర్మ ఎలా ఉందంటే బలంగా ఉంది. ఏమేమిటంటే ఇక్కడ మొదటి గురువు ఏడు కూర్చుంటేనే రాహు కర్మ, అది కూడా గురువు తొమ్మిదవ భావాధిపతి అయినాడు కాబట్టి రాహు కర్మ, గురువు మళ్ళీ విశాఖ నక్షత్రంలో కూర్చున్నారు కాబట్టి రాహు కర్మ. మూడు రాహు కర్మ రిజిస్ట్రీలు బలంగా ఉంది ఈ జాతకునికి అని తెలిసింది. అప్పుడు ఇక్కడ ఆరవ భావం ఏం చెప్తుంది? జాబ్ గురించి చెప్తుంది కాబట్టి ఇతను రాహు కర్మ రిజిస్ట్రీ కలిగిన జాబ్స్ ఏమైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకుంటే సక్సెస్ఫుల్ లైఫ్ ని పొందడానికి అవకాశం ఉంటుందని మనం చెప్తాం. ఇది ఒకటి. అదే విధంగా అంటే ఇప్పుడు చూడండి నేనేం చేశాను ఇక్కడ, ఈ విశాఖ నక్షత్రం అనేది గురువు యొక్క అధీన నక్షత్రం కాబట్టి గురువు ఏ భావాలకి అధిపతి అయినారు అని తెలుసుకుని గురువు అనే గ్రహం విశాఖలో కూర్చునేది అదొకటి, లేదా ఏదో ఒక గ్రహం కూడా విశాఖలో కూర్చున్నప్పుడు ఆ విశాఖ అనేది గురువు యొక్క అధీన నక్షత్రం కాబట్టి ఆరు తొమ్మిది భావాలు కనెక్ట్ అయింది. అందులో ఆరవ భావం శని కర్మని ఇస్తే ఈ భావానికి తొమ్మిదవ భావము రాహు కర్మ ఇస్తా ఉన్నారు. ఇటు గురువు కూర్చున్న నక్షత్రమే రాహు కర్మ, గురువు ఎక్కడ కూర్చుంటే అక్కడ రాహు కర్మ ఇస్తారు కాబట్టి ఈ జాతకులకి రాహు కర్మ బలంగా ఉంది అని తెలుస్తుంది. అయితే వీటన్నిటిలో కూడాను దేనికి మనం ప్రయారిటీ మొదటి ఇవ్వాలంటే ఆ భావములో ఆ గ్రహము కూర్చున్నటువంటి నక్షత్రానికి మాత్రమే ప్రయారిటీ ఇచ్చి దాని తర్వాత మిగిలిన దానికి, అంటే ఏమిటి, భావానికి గ్రహానికి ప్రయారిటీ ఇవ్వాలి. అంతే డైరెక్ట్ గా గురువు ఈడ కూర్చున్నాడు కాబట్టి రాహు కర్మని, లేదా ఇంకో గ్రహం కూర్చుంటే ఆ కర్మని చెప్పకూడదు. ఆ గ్రహము ఏ యొక్క నక్షత్రంలో కూర్చోందో ఆ నక్షత్రం ఏ కర్మారీషిని తీసుకుందో దానికి మొదట ప్రయారిటీ. రెండో ప్రయారిటీ ఏమిటంటే ఆ గ్రహానికి ఇవ్వాలి. మూడవ ప్రయారిటీ ఏమిటంటే ఆ గ్రహము ఈ లగ్నానికి ఏ ఏ భావాలకి ఆధిపత్యం వహించిందో ఆ భావాలకి మళ్ళీ ప్రయారిటీ ఇవ్వాలి. ఈ విధంగా మనం ఒక జాతకాన్ని ఇలా ముందర పెట్టుకున్న వెంటనే ఈ అంశాలన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా కనబడితే అప్పుడు మీరు ఈజీగా ఒక జాతకాన్ని పరిశీలించి వీరికి ఏమి కెరీర్ ఉంది, ఇక్కడ తొమ్మిదవ భావాధిపతి నాలుగులో వెళ్ళి కూర్చున్నప్పుడు ఇతను కొనే అసెట్స్ ని చాలా జాగ్రత్తగా కొనాలి, లేదా కొన్న తర్వాత ఇది జప్తు చేయబడుతుంది, రైల్వే ట్రాక్ పోవడం కానీ, లేదా ఎలక్ట్రీషియన్ సంబంధించినటువంటి పోల్స్ పెట్టడం కానీ, లేదా గ్యాస్ పైపులు వేయడం కానీ, రోడ్డు వైడ్ చేయడం కానీ వంటి జరిగి ఈ జాతకుడే కొన్నటువంటి అసెట్స్ ఏమైతే ఉంటాయో అది రాహుకర్మను తీసుకుంది కాబట్టి ఖచ్చితంగా జప్తు చేయబడుతుంది. అందుకని డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చాలా జాగ్రత్తగా చేయాలి అంటాం. అదేవిధంగా నాలుగో భావంలోనే రాహుకర్మారీషుడు వచ్చి కూర్చుంది కాబట్టి ఇతను ఎక్కడైనా కానీ ఒక చదువుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ, లేదా ఒక అసెట్స్ ని కొనడానికి ట్రావెల్ చేసేటప్పుడు కానీ యాక్సిడెంట్ గురయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి అని చెప్తాం. ఈ నాలుగు అనేది డాక్యుమెంటెడ్ రైటింగ్ చేయడం కానీ, అసెట్స్ ఫామ్ చేయడం కానీ, విద్యకి సంబంధించింది కానీ, తల్లి దగ్గరికి ప్రయాణం చేసేటప్పుడు కూడాను ఈ తొమ్మిదవ భావాధిపతి ఇక్కడ కూర్చున్నారు కాబట్టి ఇక్కడ యాక్సిడెంట్ గురయ్యే అవకాశం ఉంటుంది, విపత్తుకు గురయ్యే అవకాశం ఉంటుందని కూడా చెప్తాం. ఇన్ని విషయాలని మన డిఎన్ఏఆస్ట్రాలజీ ప్రకారంగా చూపిస్తూ ఇది వారి నిత్య జీవితంలో జరిగిందా లేదనేది కనెక్ట్ చేస్తాం. అంటే మనం ముందుగానే అలర్ట్ మెసేజ్ పంపించేసాం, ఇలా జరగడానికి అవకాశం ఉంది కాబట్టి దయచేసి మీరు ఈ ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి అంటే వారు పాటిస్తే జాగ్రత్తగా బయటపడతారు. విధి తలరాత ఎట్లయినా జరిగితే ఏమిటి, నాకు రాసి పెట్టేసి ఉంటుంది, అవన్నీ రిజిస్టర్ అయిపోయింది, రికార్డెడ్, మనం చేతులు కట్టుకొని చూస్తున్నాము అని అనుకుంటే కష్టమే. జనరల్ గా మనం ఒక కర్మ రిజిస్టర్తో పుట్టినప్పుడు ఆ కర్మ పాజిటివ్ని ఇస్తుంది, నెగిటివ్ ఇస్తుంది. కానీ కర్మ ఏం చేస్తుంది తెలుసా, ఇలా చేతులు కట్టుకొని గుమ్ము నిలబడుకుంటుంది. నిలబడుకొని వీడు ఏం చేస్తాడో చూద్దాము, పాజిటివ్ని ఎత్తుకుంటాడా నెగిటివ్ని ఎత్తుకుంటాడో చూసి పాజిటివ్ ఎత్తుకుంటే వీడికి సపోర్ట్ చేస్తుంది, నెగిటివ్ గాని ఎత్తుకుంటే ఆ కర్మ తిరిగి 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 వచ్చి వాని ముందర నిలబడి ఆ కర్మ కొడుతుంది.
ఒక చిన్న బిడ్డ పుట్టిన తర్వాత దోగాడుతూ వెళ్ళినప్పుడు వారి ముందర ఏం చేస్తారంటే నాలుగు ఐటమ్స్ ఆప్షన్స్ ఇస్తారు. ఒకటి బుక్ అని, ఇంకొకటి వచ్చి డబ్బని, ఇంకొకటి వచ్చి కత్తి అని, ఇంకొకటి ఏదో ఒక విషయం పెడతారు. ఈ అమ్మాయో లేదా అబ్బాయి దోక్కుండా వెళ్ళి అక్కడ ఆప్షన్లో ఏదో ఒకటి ఎన్నుకుంటుంది. అలా ఎన్నుకున్నప్పుడు వాళ్ళ యొక్క కర్మ అనేది అది నిర్ణయిస్తుంది. అదేవిధంగా మీకు ఉన్నటువంటి ఆప్షన్స్లో మనం చెప్పేసిన ముందుగానే కాబట్టి ఇందులో జాగ్రత్త పడాలని మీరు దాన్ని ఆచరించగలిగితే సక్సెస్ లైఫ్ని పొందడానికి అవకాశం ఉంటుందనడానికే మన డిఎన్ఏఆస్ట్రాలజీ ఇంత అద్భుతంగా ఒక దిక్సూచిలాగా ఉపయోగపడుతుందని మాత్రం నేను చెప్పగలను. ఇలాంటి అద్భుతమైన సబ్జెక్ట్ని మీరు నేర్చుకోవాలనుకుంటే దానికి ముందుగా మా యొక్క వాట్సాప్ నెంబర్ తెలుసులే అవుతుంటుంది, దాన్ని చూసి మాకు కనెక్ట్ అవ్వండి. మేము మిగిలిన వివరాలు చెప్తాము. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే దయచేసి మాకు ఎట్టి పరిస్థితుల్లో కానీ మెసేజ్ పెట్టకండి. మీకు ఫుల్లీ ఇంట్రెస్ట్ ఉండాలి, చాలా గొప్ప ఇంట్రెస్ట్ ఉండాలి, బర్నింగ్ డిజైర్ ఉండాలి, తపన ఉండాలి. ఆశ ఉంటే సరిపోదు, తపన ఉండాలి నేర్చుకోవాలని. అప్పుడు మాత్రమే కనెక్ట్ అయింది. మిమ్మల్ని ఎవరు బలవంతం చేయట్లేదు, మీకు మీరుగా నేర్చుకోవాలంటేనే ప్రయత్నం చేయండి. శుభం.